సార్, మా బేబీ పాలివ్వగానే కింద నుంచి మోషన్ వెళ్తుంది, ఎన్నిసార్లు పాలిస్తే అన్నిసార్లు కింద నుంచి మోషన్ వెళ్తుంది సార్ అని చెప్పి రీసెంట్ టైమ్స్లో చాలామంది నన్ను అడిగారు. సో ఈ విషయం గురించి క్లారిటీ ఇవ్వడానికి వీడియో చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. హలో ఎవ్రీవన్, నేను మీ Dr praneeth reddy. ఈ ఫినామినన్నే GastrocolicReflex అంటారు. బేబీ ఎప్పుడైతే నోటి ద్వారా ఫీడ్ తీసుకుంటుందో స్టమక్లో ఆ మిల్క్ పడగానే వెంటనే ఇంటెస్టైన్స్కి ఒక సిగ్నల్ వెళ్తుంది, లోపల ఉన్న మోషన్ని బయటకు వదిలేసేయమని. సో ఇలా వదిలేయటం వల్ల అబ్డామెన్లో కొంత స్పేస్ క్రియేట్ అవుతుంది. బేబీ ఎక్కువ ఫీడ్ తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది బేబీకి అడ్వాంటేజే కానీ డిసడ్వాంటేజ్ అయితే కాదు. ఈ రిఫ్లెక్స్ అనేది బేబీ పుట్టినప్పుడు చాలా యాక్టివ్గా ఉంటుంది. మెల్లగా బేబీ ఏజ్ పెరిగే కొద్దీ by 3 to 6 months of age ఇది వెళ్ళిపోతుంది అనమాట. కొంతమంది ఏమనుకుంటారంటే బేబీకి పాలు ఇవ్వగానే కింద నుంచి మోషన్ వెళ్ళిపోతుంది, తాగిన పాలు తాగినట్లు కింద నుంచి వెళ్ళిపోతుంది, బేబీ ఒంటికేం పట్టట్లేదు, బరువు పెరగదేమో అన్న కంగారుతో ఓపీకి తీసుకొస్తారు. అది తప్పండి. బేబీకి ఇప్పుడు తాగిన మిల్క్ లోపల డైజెస్ట్ అయ్యి బయటికి రావడానికి 4 అవర్స్ పడుతుంది. ఇప్పుడు ఫీడ్ ఇవ్వగానే కింద నుంచి మోషన్ వస్తుందంటే అది 4 అవర్స్ బ్యాక్ ఇచ్చిన ఫీడ్ మాత్రమే. ఇప్పుడు ఇచ్చిన ఫీడ్ మీ స్టమక్, బేబీ స్టమక్లోనే ఉంటుంది. అలా వెంటనే బయటకు వస్తుందన్న కంగారు అయితే మీరు పెట్టుకోవద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే దీని గురించి కామెంట్స్లో అడగండి. Thank you.
ఒక ప్రాణం.